Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను చాలా సింపుల్ అండ్ ఈజీగా 10 మినిట్స్లో చికెన్ లివర్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ చికెన్ లివర్ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే చాలా సింపుల్ చేయడం కూడా, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అందుకోసం నేను ఇక్కడ పావు కేజీ లివర్ తీసుకున్నాను. చికెన్ లివర్ శుభ్రంగా ఒక 2-3 సార్లు కడుక్కొని పక్కకు పెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఆ చికెన్ లివర్ ఫ్రై చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత అందులో మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న పావు కేజీ చికెన్ లివర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలు చికెన్ లివర్కి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత అందులో కొద్దిగా పసుపు, మన ఫ్రైకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఇవి రెండు బాగా చికెన్ లివర్ కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత అందులో ఒక 2 పచ్చిమిర్చి చీలికలు అలాగే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ రెండు బాగా మిక్స్ అయిన తర్వాత ఈ చికెన్ లివర్ ఫ్రైలోకి కొబ్బరి గసగసాల పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. పచ్చి కొబ్బరి వేసుకొని కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గసాలు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఆ పేస్ట్ను 1 టేబుల్ స్పూన్ వరకు ఇందులో యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో కారం 1 టేబుల్ స్పూను, ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూను, కొద్దిగా కొత్తిమీర అలాగే కొద్దిగా పుదీనా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా ఈ చికెన్ లివర్కి పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఈ చికెన్ లివర్ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ కూడా చేయడం. ఇలా ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత అందులో కొద్దిగా ఒక పావు గ్లాస్ కన్నా తక్కువ వాటర్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా యాడ్ చేసుకుంటే చాలు, ఎక్కువ యాడ్ చేసుకోని అవసరం లేదు. ఆయిల్ కానీ ఎక్కువ యాడ్ చేసుకున్నామంటే మనం ఫస్ట్లో వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. ఆయిల్ కొద్దిగా తక్కువ వేసుకున్నామంటే కొద్దిగా వాటర్ వేసుకొని ఈ చికెన్ లివర్ దగ్గరకు పడేంత వరకు, ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా ఈ లివర్ మొత్తం, చికెన్ లివర్ మొత్తం పొడి పొడిగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే మన tasty and simple chicken liver fry ready అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఈ చికెన్ లివర్ ఫ్రైని ట్రై చేయండి. అలాగే మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.